శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో బుధగ్రహం యొక్క సంపూర్ణ విశ్లేషణ చూద్దాం. అసలు బుధుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, ఎటువంటి ఇబ్బందులు ఇస్తాడు, వాటికి ఏమైనా Remedies ఉన్నాయా, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధగ్రహము రవిగ్రహానికి చాలా దగ్గరగా ఉండే గ్రహం. ఆ ఇద్దరికి డిగ్రీల్లో దూరం చూసామంటే 28 డిగ్రీలు ఉంటుంది దూరం అంటే. అందుకే ఎక్కువ జాతక చక్రాలు మీరు గమనిస్తే ఎప్పుడు రవి బుధుడు కలిసి ఒకే రాశిలో ఉండడం కానీ, రవి పక్క రాశిలో కానీ ముందు రాశిలో కానీ, అంటే వెనక రాశిలో కానీ ముందు రాశిలో కానీ బుధుడు రవి 28 డిగ్రీల్లో ఉంటూ ఉంటారు దూరం. అంతకంటే ఎక్కువ ఉండదు, అంతకంటే ఎక్కువ దూరం వెళ్ళదు. ఒక రాశి యొక్క ప్రమాణం 30 డిగ్రీలు. సో వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం 28 డిగ్రీలు. సో ఒక రాశి కంటే ఎక్కువ దూరం వాళ్ళకు ఉండదు. ఉదాహరణకి బుధుడు మిథున రాశిలో ఉన్నాడంటే రవి మిథునంలో అయినా ఉండాలి, వృషభంలో అయినా ఉండాలి, కర్కాటకంలో అయినా ఉండాలి. బుధుడైనా రవి అయినా అంతే, అంతకంటే ఎక్కువ దూరం ఉండదు. ఇవి చాలా దగ్గరగా ఉండే గ్రహాలు. అందుకే బుధుడికి జనరల్గా అస్తంగత దోషం లేదు అంటారు. కానీ రవి బుధులు మరీ దగ్గరగా ఉంటే కూడా కొన్ని సమస్యలు కలుగుతూ ఉంటాయి. సంపూర్ణంగా ఇప్పుడు ఈ వీడియోలో అవన్నీ తెలుసుకుందాం. బుధగ్రహానికి మిథున రాశి, కన్యారాశి స్వక్షేత్రాలు, సొంత ఇల్లు, స్వక్షేత్రము అంటాం. బుధగ్రహానికి మిథున రాశి, కన్యారాశి స్వక్షేత్రము. ఉచ్చక్షేత్రము కన్యారాశి అయింది. కన్యలో కనుక బుధుడు ఉంటే చాలా మంచి ఫలితాలు కలిగిస్తాడు. నీచక్షేత్రం మీనరాశి అవుతుంది. బుధుడి యొక్క నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. ఈ మూడు నక్షత్రాలు బుధుడి యొక్క నక్షత్రాలు, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. ఇక బుధుడి యొక్క మిత్రుల్ని చూస్తే రవి శుక్రులు బుధుడికి మిత్రులు, కుజుడు, గురుడు, శని ఈ ముగ్గురు సములు. శత్రువు ఒకటే ఒక శత్రువు బుధుడికి చంద్రుడు. బుధుడికి ఉన్న ఏకైక శత్రువు చంద్రుడు. ఎందుకు అనేది ఒక చిన్న ఒక కథలో చెప్పేసుకున్నాం, ఎక్కువ టైం కూడా తీసుకోకుండా. గురుగ్రహం యొక్క భార్య తార. అప్పుడు చంద్రుడు గురుడి దగ్గరికి వెళ్ళి శిష్యరికం చేస్తూ ఉంటాడు. చంద్రుడు గురుడి దగ్గర శిష్యరికం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆల్మోస్ట్ విద్య నేర్చుకోవడం అయిపోతుంది. ఇంద్రుడి నుంచి ఒక సభకి యజ్ఞం నిర్వహించడానికి గురుడిని పిలుస్తారు. ఎందుకంటే గురుడు దేవతలందరికీ గురువు. సో ఇంద్రుడి నుంచి ఒక యజ్ఞం నిమిత్తమై గురుడు ఇంద్రలోకానికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు చంద్రుడు గురుపత్ని అయిన తార మాత్రమే ఆ ఇంట్లో ఉంటారు. ఆ సమయంలో వారిద్దరి మధ్య ఒక అక్రమ సంబంధం నడుస్తూ ఉంటుంది. అది గురుడికి తెలియడం, దూరం పంపించడం అవన్నీ తర్వాత సంగతి. చంద్రుడికి తారకి పుట్టిన యొక్క సంతానమే బుధుడు. సో చంద్రుడు తన తల్లికి అక్రమ సంతానంగా పుట్టాడు, తండ్రి సరిగ్గా అక్కడ సంబంధం పెట్టుకోలేదనే కోపం వల్ల బుధుడికి చంద్రుడి మీద ఇప్పుడు కోపం ఉంటుంది. అందుకే బుధుడికి చంద్రుడు ఒక్కటే శత్రువు, ఇంకెవరు శత్రువులు ఉండరు. ఇక బుధుడు నైసర్గికంగానే శుభగ్రహం, నైసర్గికంగా శుభగ్రహం. కానీ పాపులతో కలిస్తే మాత్రం పాపి అయిపోతాడు, శుభులతో కలిస్తే శుభుడుగా ఉంటాడు. అది బుధుడికి ఉన్న లక్షణం. బుధుడు నపుంసక గ్రహము, నైసర్గికంగా శుభగ్రహము.
శుభులతో కలిస్తే శుభుడుగా ఉంటాడు, పాపితో కలిస్తే పాపత్వం పొందుతూ ఉంటాడు బుధుడు. కానీ బుధుడు స్వతహాగా నైసర్గిక శుభుడు కాబట్టి లగ్నం నుంచి కేంద్ర కోణాల్లో ఉంటే ఎప్పుడు శుభ ఫలితాలే ఇస్తూ ఉంటాడు బుధగ్రహం. ఇక బుధగ్రహం యొక్క కారకత్వాలు కనుక చూసుకుంటే చాలా మంచి కారకత్వాలు ఇస్తూ ఉంటాడు. గణితము, లెక్కలకి ముఖ్యంగా బుధుడిని ఎక్కువగా చూస్తూ ఉంటాడు. బుధుడు చాలా స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళకి మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ బాగుంటుంది, కంప్యూటర్ సైన్స్ నాలెడ్జ్ ఉంటుంది, జ్యోతిష్యం నేర్చుకుంటారు, అనలిటికల్ స్కిల్స్ బాగుంటాయి. అంటే ఏదైనా విషయాన్ని బాగా విశ్లేషించడానికి అనలిటికల్ స్కిల్స్ కావాలి, అవి బుధుడి యొక్క కారకత్వంలోనే ఒకటి. స్టాక్ మార్కెట్ని అనలైజ్ చేయడం కూడా బుధుడు చాలా బలంగా ఉంటే ఉంటుంది. వ్యాపారంలో మెలకువలు, వ్యాపారం చేయగల సామర్థ్యము బుధుడి వల్ల కలుగుతూ ఉంటుంది. రచనా సామర్థ్యం కూడా బుధుడి వల్లే కలుగుతుంది. ముద్రణ రంగం కూడా బుధుడికే సంబంధించినటువంటిది. జర్నలిజము, అంతేకాకుండా కమ్యూనికేషన్ అంటే post office, courier, TV, radio, YouTube ఇటువంటి కమ్యూనికేషన్స్ అన్నీ బుధగ్రహానికి సంబంధించింది. జర్నలిజం కూడా అందుకే బుధుడికి సంబంధించిందే అవుతూ ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పి, బట్టతల, నత్తి ఇటువంటివన్నీ బుధగ్రహానికి కారకత్వం వహిస్తూ ఉంటాయి. లేటెస్ట్ టెక్నికల్ విద్యలు, డేటా సంబంధిత విద్యలన్నీ బుధగ్రహానికి సంబంధించినటువంటిదే. అలాగే వాక్చాతుర్యం కూడా బుధుడికి కారకత్వంగా ఉంటుంది. ఎందుకంటే బుధుడు వ్యాపారానికి కూడా సంబంధం కాబట్టి వ్యాపారం అంటే ఏంటి, వాక్కు కూడా ఉండాలి వాళ్ళకి, బాగా వాక్చాతుర్యంతో కస్టమర్స్ని ఆకర్షించగలగాలి. అందుకే బుధగ్రహం బాగుంటే వ్యాపారం చేస్తారు, వాళ్ళకి వాక్చాతుర్యం కూడా చాలా బాగుంటుంది. అకౌంట్స్ అప్డేట్స్ చేయడం, అకౌంట్స్ అప్డేట్ రాతలు అకౌంట్స్లో అటువంటివన్నీ చేయడము, అంటే బ్యాలెన్స్ షీట్, లెడ్జర్ ఇవన్నీ మెయింటైన్ చేయడం, అవన్నీ బుధగ్రహానికి సంబంధించింది. వాణిజ్య ప్రకటనలు కూడా బుధగ్రహానికి సంబంధించిందే. వాణిజ్య ప్రకటనకి సంబంధించిన రాతలు కూడా అవి కూడా బుధగ్రహానికి సంబంధించిందే. క్లరికల్ ఉద్యోగాలు కూడా బుధగ్రహానికి సంబంధించినవి అవుతూ ఉంటాయి. ఇవన్నీ బుధగ్రహానికి సంబంధించిన కారకత్వాలు. ఇక బుధుడు కనుక లగ్నంలో ఉంటే చాలా తెలివైన వారుగా ఉంటారు. బుధుడు లగ్నంలో ఉంటే చాలా తెలివైన వారుగా ఉంటారు. అదే వీరికి బుధుడు లగ్నంలో ఉంటే వ్యాపారం చేసే సామర్థ్యం కూడా ఉంటుంది. మిథున లగ్నం కన్యా లగ్నం అయ్యి అందులోని బుధుడు ఉంటే వీరికి భద్రయోగం కూడా ఏర్పడుతుంది, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. బుధుడు కనుక సెకండ్ హౌస్ ధనస్థానంలో ఉంటే ధన సంపాదన బాగుంటుంది, వారి యొక్క తెలివితేటలతో ధన సంపాదన చేస్తారు. బుధుడు తృతీయ స్థానంలో ఉంటే రచనా సామర్థ్యం ఉంటుంది, వ్యాపార సామర్థ్యం ఉంటుంది. అదే బుధుడు చతుర్థంలో ఉంటే మంచి విద్య వస్తుంది, గణితం మంచి ప్రతిభ ఉంటుంది. బుధుడు పంచమంలో ఉంటే రచనా సామర్థ్యం ఉంటుంది, స్టాక్ మార్కెట్లో బాగా డబ్బులు సంపాదిస్తారు.
వ్యాపారం చేసే సామర్థ్యం ఉంటుంది. గణితంలో కూడా మంచి ప్రతిభ లభిస్తుంది బుధుడు కనుక పంచమంలో ఉంటే. బుధుడు షష్టమంలో ఉంటే అకౌంట్స్ రంగంలో రాణిస్తారు. అకౌంట్స్లో అప్డేట్స్ చేయడం వాటిలో రాణిస్తూ ఉంటారు. బుధుడు సప్తమంలో ఉంటే మాత్రము వివాహ విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అది ద్విస్వభావ రాశులైనటువంటి అయిన మిథున కన్యలో మాత్రం బుధుడు ఉండే సప్తమం అయితే వివాహ విషయంలో కొంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ద్విగలత్రం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ అది చాలా జాగ్రత్తగా పరిశీలించి కానీ చెప్పకూడదు. బుధుడు అష్టమంలో ఉంటే ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరము. వీరికి రీసెర్చ్ విద్యలపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. జ్యోతిష్యం కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. అకౌంట్స్ సంబంధించిన విద్యలు కూడా నేర్చుకుంటూ ఉంటారు బుధుడు అష్టమంలో ఉంటే. బుధుడు కనుక నవమంలో ఉంటే రచనా సామర్థ్యం ఉంటుంది. ఉన్నత విద్యలో గణితమే కాకుండా మీడియా సంబంధిత వాటిల్లో కూడా ఉన్నత విద్య చేసే అవకాశం ఉంటుంది. ధన సంపాదన చాలా బాగుంటుంది. బుధుడు కనుక దశమంలో ఉంటే ముద్రణా రంగంలో కానీ, రచనా రంగంలో కానీ, కంప్యూటర్ సైన్స్లో డేటా రిలేటెడ్ సంబంధించింది కానీ, ప్రోడక్ట్ మేనేజ్మెంట్ సంబంధించింది కానీ, ప్రాజెక్ట్ మేనేజర్స్గా కానీ ఎక్కువగా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. క్లినికల్ ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుంది. క్లినికల్ ఉద్యోగాలు కూడా చేస్తూ ఉంటారు బుధుడు దశమంలో ఉంటే. బుధుడు కనుక లాభస్థానంలో ఉంటే డబ్బులు బాగా సంపాదిస్తారు. స్టాక్ మార్కెట్ ద్వారా ధన సంపాదన చాలా బాగుంటుంది. బుధుడు కనుక వ్యయస్థానంలో ఉంటే జ్యోతిష్య విద్య నేర్చుకుంటారు. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరము. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ విషయాల్లో కూడా వ్యాపారాల్లో కూడా రాణిస్తారు. ఇంపోర్ట్ వ్యాపారం, ఎక్స్పోర్ట్ వ్యాపారంలో కూడా రాణిస్తూ ఉంటారు బుధుడు వ్యయస్థానంలో ఉంటే. గణితం పైన మక్కువ ఉంటుంది, మక్కువ తక్కువగా ఉంటుంది. వైద్య సంబంధిత విద్య చదవడానికి కొంత అవకాశం ఉంటుంది బుధుడు వ్యయస్థానంలో ఉంటే. ఇది క్లుప్తంగా బుధుడు అన్ని స్థానాల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని తెలుసుకోవడం కోసం. అదే బుధుడు కనుక ఉచ్చలో ఉండి కేంద్ర కోణాల్లో ఉంటే కూడా వ్యాపార సామర్థ్యం చాలా బాగుంటుంది. ఎనలిటికల్ స్కిల్స్ బాగుంటాయి. అంటే బుధుడు కన్యారాశిలో ఉండడం లేదా కేంద్ర కోణాల్లో ఉండడం లగ్నం నుంచి ఉంటే వ్యాపార సామర్థ్యం ఉంటుంది. అనలిటికల్ స్కిల్స్ చాలా బాగుంటాయి. ఏ విషయాన్నైనా చాలా కూలంకషంగా నిశితంగా పరిశీలిస్తూ ఉంటారు. అంత ఈజీగా డెసిషన్స్ తీసుకోరు. డెసిషన్ మేకింగ్ స్కిల్స్ చాలా బాగుంటాయి బుధుడు కనుక ఉచ్చలో ఉంటే. బుధుడు కనుక బలహీనమైతే లెక్కల యందు ఆసక్తి చాలా తక్కువగా ఉంటుంది. లెక్కలపైన ఇంట్రెస్ట్ ఉండదు. అంత ఈజీగా అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు లెక్కలు. వృషభ లగ్నానికి పంచమ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నందుకు బుధుడు యోగకారకుడు అవుతాడు. మిథున లగ్నానికి కన్యా లగ్నానికి లగ్నాధిపతి అయినందుకు వారికి కూడా యోగకారకంగా ఉంటాడు. తులా లగ్నానికి భాగ్యస్థానానికి ఆధిపత్యం వహిస్తున్నందుకు తులా లగ్నానికి కూడా యోగకారకుడు అవుతాడు. మకర లగ్నానికి కూడా భాగ్యస్థానానికి కాబట్టి యోగకారకుడు అవుతాడు. కుంభలగ్నానికి పంచమ స్థానానికి ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి బుధుడు యోగకారకుడు అవుతాడు. సో వృషభ, మిథున, కన్యా, తులా, మకర, కుంభ లగ్నాలకి బుధుడు విశేషంగా యోగిస్తాడు.
బుధుడు ఇచ్చే యోగాలు ఏమేంటి అని చూసుకుంటే, బుధుడు కొన్ని యోగాలు ఇస్తూ ఉంటాడు. అవి ఏంటి అని చూసుకుంటే బుధాదిత్య యోగము, భద్రయోగం. బుధాదిత్య యోగం అంటే ఏంటి? ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది బుధాదిత్య యోగం గురించి. రవి బుధులు కలిసి ఒకే రాశిలో ఉంటే అప్పుడు బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ రవి బుధుల మధ్య కనీసం 10 డిగ్రీలు దూరం ఉంటే ఆ యోగం చాలా పూర్తి ఫలితాలు ఇస్తుంది, సంపూర్ణంగా అనుభవిస్తారు. మినిమం 10 డిగ్రీలు దూరం ఉండాలి రవికి బుధుడికి, ఒకే రాశిలో ఉండాలి. అది కూడా మిథున రాశి, కన్యా రాశి, సింహరాశి, మేషరాశిలో అయితే విశేషంగా యోగిస్తుంది బుధాదిత్య యోగము. ఈ యోగం ఉన్నవారికి తెలివితేటలు ఉంటాయి, మంచి కీర్తి ప్రతిష్ట లభిస్తాయి, ఉన్నత విద్య చేస్తారు, ఉద్యోగంలో కూడా మంచి ప్రతిభ చూపిస్తారు అని తెలుసుకోవచ్చు బుధాదిత్య యోగం కనుక ఏ జాతకుడికైనా ఉంటే. ఇక రెండవది భద్రయోగం. ఇది పంచమహాపురుష యోగాల్లో ఉన్నటువంటి ఇంకొక యోగం భద్రయోగం. బుధుడు బుధగ్రహము స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉండి లగ్నం నుంచి అది కేంద్ర స్థానాలు అయితే, కేంద్ర స్థానం అంటే ఏంటి? 1, 4, 7, 10. లగ్నం నుంచి కేంద్ర స్థానాలు అయ్యి బుధుడు స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉంటే అప్పుడు భద్రయోగం ఏర్పడుతుంది. వీరికి వ్యాపార సామర్థ్యం ఉంటుంది, మంచి అనలిటికల్ స్కిల్స్ ఉంటాయి, తెలివితేటలు కలవారుగా ఉంటారు, ధన సంపాదన చాలా చాలా బాగుంటుంది. భద్రయోగం ఏర్పడిన వారికి స్టాక్ మార్కెట్లో కూడా డబ్బులు సంపాదిస్తాడు భద్రయోగం కనుక ఏర్పడితే. బుధుడు కనుక ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉంటే, అంటే 6, 8 నీచ పట్టడం ఇలా ఉంటే, లేక రవికి చాలా దగ్గరగా ఉన్న చంద్రుడు బుధుడికి పాపి అయినట్టు చంద్రుడు బుధుడిని చూస్తున్నా కూడా నరముల సంబంధిత సమస్యలు అంటే న్యూరో డిజార్డర్స్ ఎక్కువగా ఉంటాయి, మైగ్రేన్ సంబంధిత సమస్యలు ఉంటాయి. బుధుడు కనుక ద్వితీయంలో ఉండి పాడైతే నత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వారి యొక్క మాట తీరంటే కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా ఉండవు, అభిప్రాయాలను వ్యక్తపరచలేకుండా ఉంటారు, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా తక్కువగా ఉంటాయి. అదే బుధుడు కనుక బలహీనంగా ఉన్నట్టు పాపి అయిన చంద్రుడితో కలిసి ఉన్నా, పాపి అయిన చంద్రుడు చూస్తున్నా, రవికి చాలా దగ్గరగా ఉన్నా కూడా మ్యాథమెటిక్స్ అంత ఈజీగా అర్థం అవ్వదు, మ్యాథమెటిక్స్లో చాలా పూర్గా ఉంటుంది నాలెడ్జ్, జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది, మెమరీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. బుధుడు కనుక బలహీనంగా ఉంటే, అంటే రవికి దగ్గరగా ఉండడం కానీ, చంద్రుడు పాపి అయిన చంద్రుడు బుధుడిని చూస్తున్నా కూడా, బుధుడు కనుక పాపి అయిన చంద్రునితో కలిసి ఉంటే సమస్యలు కలగజేస్తాడు. అటువంటి సందర్భాల్లో కొన్ని Remedies చేసుకుంటూ ఉంటే కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు. ఎటువంటి Remedies చేసుకోవాలి అనుకుంటే నిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రం పఠనం లేదంటే వినడం, విష్ణు సహస్రనామ పఠనం లేదా వినడం, తులసీమాత యొక్క ప్రార్థన, ఇవి చాలా మంచివి బుధుడి యొక్క అనుకూలత కోసం. ఉత్తర దిక్కు చాలా మంచిది కాబట్టి ఉత్తర దిక్కులో మనీ ప్లాంట్ పెట్టుకుంటే బుధగ్రహం యొక్క అనుకూలత లభిస్తుంది. చిన్నపిల్లలకి విష్ణు సహస్రనామం ఒక్కొక్కసారి చదవడం రావట్లేదు, వారికి విద్యలో ముందుగా ఉండలేకపోతున్నారంటే విష్ణు సహస్రనామం కనీసం వినిపిస్తూ ఉండాలి, తులసీమాత యొక్క ప్రార్థన చేయించాలి. అంతేకాకుండా తులసి దళాలని వారు సేవనం చేయడం ద్వారా కూడా కొంతవరకు మంచిది అని చెప్పుకోవచ్చు చిన్నపిల్లలకి.
బుధు యొక్క అనుగ్రహం లేకపోతే. అంతేకాకుండా బుధుడు ఉద్యోగం చేసేవారికి బుధగ్రహం యొక్క అనుకూలత కావాలంటే ఉత్తర దిక్కులో మనీ ప్లాంట్ పెట్టుకోవడం వలన కూడా బుధగ్రహం యొక్క అనుకూలత ఉంటుంది. ఉత్తర దిక్కులో కుదిరితే తులసి ప్రార్థన కూడా అక్కడే చేయండి. తులసి కోట పెట్టుకుని చాలా మంచిది. బుధుడి గ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఎందుకంటే బుధుడి యొక్క ఆధిపత్య దిక్కు ఉత్తరం. ఈ ఉత్తర దిక్కుకి బుధుడు ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అక్కడ మనీ ప్లాంట్ పెట్టుకోవడం లేదా తులసి మాత యొక్క కోట పెట్టుకోవడం కూడా చాలా మంచి ఫలితాలు కలిగిస్తాయి. ఇక రత్నాల విషయానికి వస్తే బుధుడికి ఎమరాల్డ్ జాతిపచ్చ రత్నం కలిసి వస్తుంది. ఇది ఎప్పుడైనా బుధగ్రహం అనుకూలత ఉండి కొంత బాగా ఎన్హాన్స్ అవ్వాలి, వ్యాపారంలో మంచి అభివృద్ధి కావాలి, వ్యాపారం చేసేవారికి ఇది చాలా మంచిది. అటువంటి వారు పెట్టుకోవచ్చు. కానీ రత్నం పెట్టుకునేటప్పుడు మాత్రం 1కి 10 సార్లు ఆలోచించుకుని జ్యోతిష్యం సంప్రదించి మాత్రం రత్నధారణ చేయాలి. దానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు పాటిస్తూ కరెక్ట్ రత్నధారణ చేస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం నన్ను కాంటాక్ట్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్లోనే ఆస్ట్రాలజికల్ కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుందండి. ఎవరైతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్పడం జరుగుతుందండి. జూలై 19వ తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. ఓం నమో నారాయణ.